హాయ్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujula Vloggs. ఈరోజు మనం క్యారెట్ హల్వా తయారు చేయడం చూస్తున్నాం ఫ్రెండ్స్. క్యారెట్ హల్వా కావాల్సింది క్యారెట్ హాఫ్, 1 కప్ పాలు, హాఫ్ కప్ నెయ్యి, 3 కప్పులు షుగర్. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని మంటలు పెట్టుకున్న తర్వాత హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని దాంట్లో మన క్యారెట్ హాఫ్ కేజీ క్యారెట్ తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా, పచ్చివాసన పోయేలాగా రోస్ట్ చేసుకోవాలి. అలా మనం ఫ్రై చేసుకున్న దాన్ని కలుపుతూ ఉండాలి, ఇక్కడ అడుగంటకూడదు, అలాగే మనకి మాడిపోకూడదు కూడా. ఇలా కలిపెడుతూ కలిపెడుతూ మొత్తం నీట్గా కలిపెట్టుకున్న తర్వాత ఇది దగ్గర పడుతుంది, పచ్చివాసన అంతా పోతుంది. ఆ తర్వాత మనం కొద్దిగా దగ్గర కలుపుకుంది. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత దాంట్లో 1 కప్పు పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. పాలు పోసుకుంటున్నాం ఫ్రెండ్స్, చూడండి. పాలు పోసుకున్న తర్వాత బాగా కలిపెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనకి వేయించుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్ వేయించుకున్న తర్వాత దగ్గర పడింది. ఇప్పుడు 3 కప్పులు షుగర్ యాడ్ చేసుకుంటున్నామండి. 1 కప్పు, 2 కప్పులు, 3 కప్పులు షుగర్ యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపెట్టుకోవాలి. బాగా కలిపెట్టుకున్న తర్వాత బాగా దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చిన తర్వాత బాగా కలిపెట్టుకొని అంతా మనకి స్ట్రక్చర్ అంతా బాగా సెట్ అయిన తర్వాత బాగా కలిపెట్టుకోవాలి. బాగా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా. ఈ వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe. First time నేను ఫుడ్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. తర్వాత మనం ఒక బౌల్లో ఈ క్యారెట్ హల్వా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి స్ట్రక్చర్ ఎలా వచ్చిందో, చాలా టేస్ట్గా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం తీసి ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో బాండలు పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో జీడిపప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ద్వారగా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
దోరగా వేయించుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఆ జీడిపప్పునంతా మన క్యారెట్ హల్వాలో పైన వేసుకొని గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గార్నిష్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్ అంతా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. తర్వాత ఇది మనకి సర్వ్ చేసుకోవచ్చు అండి గెస్ట్లకి. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా విత్ జీడిపప్పుతోటి వచ్చింది. ఫస్ట్ టైం మనం వీడియో చేస్తున్నామండి. Please like, share and subscribe friends. Thank you very much.